మనం ఎప్పుడైనా సరదాగా కొందరు సోషల్ మీడియాలోనూ అనుకునే సినిమాల్లో కూడా ఒక కామన్ డైలాగ్ ఒకటి చూస్తూ ఉంటాం. ఇది అర్థం అవ్వాలి అంటే మినిమం డిగ్రీ ఉండాలి అని, ఇది అర్థం అవ్వాలి అంటే మినిమం పిహెచ్డి చేసి ఉండాలి అని, ఇటువంటివి చాలాసార్లు మనం వినే ఉంటాం, మీరు కూడా చూసే ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా తీసుకునే కొన్ని నిర్ణయాలు అర్థం కావాలి అన్నా కూడా, రాజకీయంగా వైసీపీ వాళ్ళు తీసుకునే కొన్ని నిర్ణయాలు అర్థం కావాలి అన్నా సో మినిమం క్వాలిఫికేషన్ ఉండాలేమో. మరి ఆ క్వాలిఫికేషన్ వైసీపీ యూనివర్సిటీ నుంచే గ్రాడ్యుయేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి అర్థమవుతాయేమో. అలా కాకుండా వేరే యూనివర్సిటీ నుంచి మనలాగా గ్రాడ్యుయేట్ పిహెచ్డీ చేసిన పీజీలు ఎవరన్నా చేసిన వాళ్ళకి వేరే యూనివర్సిటీ నుంచి అర్థం కాదేమో సీరియస్లీ. ఎందుకంటే ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ గారు ఎమ్మెల్సీ ఉన్నారు, తనను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేశారు. ఇప్పుడు కారణం ఏంటి అంటే సింగిల్ లైన్లో వాళ్ళు చెప్పింది పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు అని. ఈ ఓవరాల్ ఎపిసోడ్లో దువ్వాడ శ్రీనివాస్ గారు డెఫినెట్లీ చాలా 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 నెగిటివ్ అయ్యారు. ఆయన వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా కొన్ని వ్యవహారాల వల్ల, సరే ఆయన కొన్ని వ్యక్తిగతమన్నా కొన్ని పర్సనల్ అయినా వాళ్ళ భార్య గారు కూతుర్లతోటి గొడవ దగ్గర నుంచి అది రచ్చయి బయటపడ్డ తర్వాత మరో మహిళతో తాను పెళ్లి చేసుకున్నారా సహజీవనం అన్న విషయం, అఫ్కోర్స్ అది వాళ్ళ పర్సనల్, మనం ఏమి ఆ విషయం లోతులోకి వెళ్ళాల్సిన అక్కర్లేదు. బట్ అది ఒక ఎక్స్ట్రీమ్ లెవెల్ దాటిపోయింది. ఒక ప్రజాప్రతినిధిగా గౌరవప్రదమైన ఎమ్మెల్సీగా ఉన్నటువంటి శ్రీనివాస్ గారు ప్రతిదీ కూడా మనం ఏమి పబ్లిక్లో చేయాల్సిన అవసరం లేదు, ప్రతిదీ కూడా పబ్లిక్లో చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళేమి కాలేజీ విద్యార్థులు కాదు. పబ్లిక్గా కొన్ని కొన్ని అంటే నిజంగానే వాళ్ళ భార్య గారి దగ్గర గొడవ దగ్గర నుంచి మొదలయ్యి టీవీ ఛానళ్ళు, డిఎట్లు, ప్రపోజల్లు చాలా ఎబ్బెట్టుగా ఉన్నాయి. వాళ్ళ వ్యక్తిగతమే కావచ్చు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ హక్కు, everything is they right, no doubt in that. But చూసే వాళ్ళకి చాలా ఎబ్బెట్టుగా అనిపించింది. ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడే టెక్కలి ఇన్ఛార్జ్ నుంచి ఆయన తప్పించారు, ఇప్పుడు పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అయితే ఇన్ని రోజుల నుంచి ఉండి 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 మధ్యలో ఆయన ఎపిసోడ్ పతాక స్థాయిలో ఉన్నప్పుడైనా, లేకపోతే ఆయన వ్యవహారం అంటే పబ్లిక్ చాలా ఎబ్బెట్టుగా అనిపిస్తుంది అన్నప్పుడైనా అప్పుడెప్పుడు సస్పెండ్ చేయకుండా ఇప్పుడు సస్పెండ్ చేయడం వెనక ఏంటి రీజను? అంతా చల్లబడిపోయిన తర్వాత అదేదో సామెత అంటారే, ఆ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నారు అని, అంత చల్లబడిపోయిన తర్వాత ఇప్పుడు ఎందుకు సస్పెండ్ చేశారు? అంటే ఇప్పుడు రీజన్ ఏంటి? అంటే పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డారు అంటే ఏ కార్యకలాపాలకు పాల్పడ్డారు? పొలిటికల్గా పాల్పడ్డారా, లేకపోతే ఈయన వ్యక్తిగత వివరాలు ఇవ్వ అంటే విషయాల ద్వారా చెడ్డ పేరు వచ్చిందనా? ఏంటి రీజన్ ఏంటి? ఇప్పుడు ఎందుకు చేశారు? కనిపించని రీజన్స్ ఏమైనా ఉన్నాయా?
ఎప్పుడో జరిగిన దానికి, ఎప్పటి నుంచో జరుగుతూ వచ్చిన దానికి ఇప్పుడు సస్పెండ్ చేయడం, వైసీపీ కొన్ని నిర్ణయాలు భలే గమ్మత్తుగా ఉంటాయి. ఈవెన్ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కూడా కొందరిని సస్పెండ్ చేశారు, పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డారు అని కొందరిని సస్పెండ్ చేశారు. అప్పుడు చేయాల్సిన అవసరం లేదు, పార్టీలో ఉంటే ఉంటారు, అట్లే నెట్టుకొని పోతూ ఉంటారు. ఒకవేళ నిజంగానే పార్టీని వాళ్ళు బలహీనం చేసుకుంటూ పోతూ ఉన్నారు, ఇంకా కూడా అవకాశం ఇచ్చినా కూడా అనుకున్నప్పుడు ఓకేనే. అట్లా ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కానీ కొందరిని అట్లే సస్పెండ్ చేశారు. సరే, ఆ రీజన్స్ వాళ్ళకి ఏమున్నాయో తెలియదు. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ సమస్య అయిపోయింది. ఆయన ఆయన ఇప్పుడు ఏమంటారు, ఆయన డ్యూయెట్లు, ఆయన పబ్లిక్లో ప్రపోజల్లు, ఆయన డ్యాన్సులు, రీల్స్, వాళ్ళ భార్య గారితో గొడవ, ఇదంతా అంటే పాతబడిపోయింది. ఇప్పుడు సస్పెండ్ చేశారు. మరి ఎవరైనా సస్పెండ్ చేయమని చెప్పి ప్రెజర్ చేస్తే చేశారో, ప్రెజర్ చేస్తాను ఎందుకంటున్నానంటే ఆయన క్రమశిక్షణ రాహిత్యం అన్నప్పుడైతే అప్పుడు ఎప్పుడో చేయాలి కదా. మరి ఇప్పుడు ఇంకెవరో ప్రెజర్ చేస్తేనే చేసినట్టున్నారు. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు చేయడం చేయడం కరెక్టా తప్ప పక్కన పెడితే టైం అంటున్నా, టైమింగ్. కొన్ని కొన్ని నిర్ణయాలు వైసీపీ వాళ్ళు అసలు బొత్తిగా అర్థం కావు.